ఎవరేసిన ఉచ్చు అంటారు? సాతాను వేసిందే. అప్పుడు తెలియదు, మోసపోతూ మనల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఇది నీ లోపట నీలో ఉన్న దుర్లక్షణాల ప్రభావమే. నువ్వు ప్రార్థనకు రావు, సంఘానికి రావు, పరిచర్యలో ఉండవు, సంఘంలో ఉన్న సేవకుడికి లోబడవు, పరిచర్యలో బాధ్యతగా తగ్గింపుతో పనిచేయవు. పెత్తనాలకి, లోకంలో ఉన్నటువంటి లక్షణాలకు అలవాటు పడతావు. లోకంలో నువ్వు దేవుని ఎరగక ముందు ఎలా ఉన్నావో సంఘంలో వచ్చినప్పుడు కూడా అలాగే ఉన్నావు. మార్పు లేదు, ఏం మార్పు లేదు. కానీ భక్తి పరులకు నటిస్తావు. దేవుని సేవకుడు నిన్ను పొగినంతసేపు బాగుంటావు, గద్దించాడంటే శత్రువులాగా తయారైపోతావు. నువ్వు పాడైంది కాకుండా కోతి తాను చెడి వనానంతా చెడగొట్టినట్టు సంఘాన్ని చెడగొట్టడానికి తయారవుతావు. అబ్బా, ఎంత మంచోళ్ళగా నటిస్తావో, ఎంత బాగా మాట్లాడతావో, పక్కన వాళ్ళతో ఎంత బాగా చెప్తావు. నేను ఏం చేశానో చెప్పండి అన్న, సంఘానికి ఎంత మంచి చేశానన్నా, నేను సంఘానికి ఎంత మేలు చేశానన్నా. కానీ నన్ను చూడండి అన్న, సేవకుడు ఏమన్నాడు? పిల్లరా, ఇది ఎంత పెద్ద ఉచ్చు. నువ్వు చెడింది కాకుండా నీ సహోదరుని చెడగొట్టేంత నీచంగా దేవుడు సాతాను నిన్ను తయారు చేస్తున్నాడు. నేను చేసేది సబబే అనుకుంటావు. నీ లోపట ఏముందో చెప్పమంటావా? దురాశ ఉంది, గర్వం ఉంది, తగ్గింపు లేని సాతాను గుణం ఉంది. కాబట్టి అది నీకు తెలియకుండా నిన్ను ముంచేసింది సహోదరుడా. నువ్వు అనుకుంటున్న బైబిల్ చదువుకుంటూ, బైబిల్లో నాకు చాలా పాఠాలు వచ్చన్నా, బైబిల్ ఎన్ని పాఠాలు?